ఎప్పుడు ఏం చేస్తారో తెలియదు. చూసాం, వచ్చిన ప్రభుత్వం వచ్చిన వెంటనే అచ్చెన్నాయుడు గారిని అరెస్ట్ చేశారు. ఆయన అరెస్ట్ చేసి మరి ఇక్కడి నుంచి శ్రీకాకుళం నుంచి విజయవాడకి ఆయన ఆపరేషన్ చేసుకుని ఉంటే, మరి ఆయనకి పైల్స్ ఆపరేషన్ చేసుకుంటే కారులో కూర్చోబెట్టి సర్జరీ జరిగిన రెండో రోజే దాదాపు 18 గంటల ప్రయాణం చేయించారంటే ఎంత దుర్మార్గం వాళ్ళు వ్యవహరించారో చూసాం. అలాగే అది అయిన తర్వాత నా మీద ఒక హత్య కేసు పెట్టారు. హత్య కేసు ఏ రోజు కూడా ఎవరికి హాని చేయకూడదని ఆలోచించే కుటుంబం. మామయ్య గారు మంత్రిగా పనిచేసిన, నేను మంత్రిగా పనిచేసిన, ఎక్కడ కూడా కక్ష కార్పణ్యాలకు తావు లేకుండా మేము పనిచేస్తే నా మీద హత్య కేసు పెట్టిన 54 రోజుల పాటు రాజమండ్రి జైల్లో పెట్టి, ఇలా అనేక మంది నాయకుల మీద, కార్యకర్తల మీద, చివరికి మన అధినాయకుడు చంద్రబాబు నాయుడు గారిని కూడా జైల్లో పెట్టి బయటికి రాకుండా చేయాలి. ఏమీ లేనటువంటి దాంట్లో ఉద్దేశపూర్వకంగా తప్పుడు సాక్ష్యాలు, కథనాలు తయారు చేసి అరెస్ట్ చేయించాం. మరి ఆ రోజు చూసాం వాళ్ళు చేసినటువంటి అన్యాయాల మీద పవన్ కళ్యాణ్ గారు కూడా మనకు సపోర్ట్ రావడం, ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ కూడా రావడం, ఒక హిస్టారికల్ విజయాన్ని మనం చూసాం. భారతదేశంలో ఏ రాజకీయ పార్టీ సాధించలేని 94% మ్యాండేట్ సాధించి 175 స్థానానికి 164 స్థానాల్లో గెలిచినటువంటి ఘనత వల్ల మన కూటమి ప్రభుత్వాన్ని. అధికారంలోకి వచ్చాక అనేక కష్టాలు, 10 లక్షల కోట్లు అప్పులున్నాయి, వడ్డీ వెలకాలు మన వచ్చే బడ్జెట్, అలాగే వాళ్ళన్నీ కూడా తాకట్టు పెట్టేశారు, మద్యాన్ని కూడా తాకట్టు పెట్టారు. మద్యం తాగి 20 సంవత్సరాలకి మద్యం తాగేదానికి కూడా తాకట్టు పెట్టేశారు, వచ్చే ఆదాయం కూడా తాకట్టు పెట్టారు, ఆస్తులు అమ్మేశారు, తాకట్టు పెట్టేశారు. కానీ ఒక పరిపాలన దక్షత కలిగినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈ సంవత్సర కాలంలో ఎక్కడ ఎవరికి కూడా లోటు రాకుండా ఇవాళ పెన్షన్ ఎందుకు చెప్తున్నాను, ఇవన్నీ కూడా మీరు తెలుసుకోవాలి, చర్చించాలి, బయట కూడా చెప్పాల్సినటువంటి అవసరం. ఇవాళ వాళ్ళు ఏముంది ఏదైనా మాట్లాడతారు, వాళ్ళు ఏదైనా మన మీద బురద చల్లడానికి ప్రయత్నం చేస్తారు. ఇవాళ మనం 64 లక్షల మందికి పెన్షన్ ఇస్తాం. ఇందాక శిరీష్ గారు చెప్పారు, మనం వచ్చిన ఫస్ట్ ఇయర్ లోనే, ఫస్ట్ మంత్ లోనే జూన్ లో ప్రమాణ స్వీకారం చేశాం. జూలై 1వ తారీఖున 1000 రూపాయలు పెంచి ఏప్రిల్, మే, జూన్ కూడా కలిపి 7,000 రూపాయలు పెన్షన్ 64 లక్షల మందికి ఇవాళ మనం పెన్షన్ ఇస్తాం. ఈ 4,000 రూపాయలు వితంతువులకి, అలాగే వృద్ధులకి, వికలాంగులకి 6,000, 3,000 నుంచి 6,000 చేసాం. పూర్తిగా బెడ్కి పరిమితం అయిపోతే 15,000 ఇచ్చాం. క్రానికల్ డిసీజెస్ ఉంటే వాళ్ళకి 10,000 ఇస్తున్నాం. ఇవాళ సంవత్సరానికి 34,000 కోట్ల రూపాయలు ఒక పెన్షన్ కోసం ఖర్చు పెడుతున్నాం. ఎందుకు చెప్తున్నాం అంటే ఈ దరిదాపుల్లో భారతదేశంలో ఏ రాష్ట్రం కూడా ఇంతమందికి 64 లక్షల మందికి నెంబర్ ఇచ్చే పెన్షన్ ఇచ్చే రాష్ట్రం ప్రభుత్వం ఎక్కడా లేదు. అదే కాకుండా ఇంత అమౌంట్ ఇచ్చేది నాకు తెలిసి 2,000 రూపాయలు హర్యానా ఒకటే ఇస్తుంది, అది కూడా తక్కువ నెంబర్ ఇస్తుంది. ఇవాళ పేదలు ఇబ్బంది పడకూడదని చంద్రబాబు నాయుడు 4,000 రూపాయలు పెన్షన్ వికలాంగులకి, వితంతువులకి అందరూ కూడా ఇస్తున్నారు. అలాగే మనం గ్యాస్ సిలిండర్ ఇచ్చాం. గ్యాస్ సిలిండర్స్ మీద కూడా ప్రజలు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. మనం ఇచ్చినటువంటి మాట ప్రకారం 3 గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నాం. ఇప్పటికి దాదాపు 2 కోట్ల మందికి గ్యాస్ సిలిండర్లు అందించాం. ఎంతమంది ఉన్నా సరే ఎవరైతే అర్హులు ఉన్నారో అందరికీ ఇవాళ గ్యాస్ సిలిండర్. చిన్న చిన్న టెక్నికల్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. అలాగే మొన్న తల్లికి వందనం, తల్లికి వందనం గతంలో వాళ్ళు ఒక ఇంటికి ఒకరికి ఇచ్చారు. ఇవాళ మనం ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తా ఉన్నాం. దాని ప్రకారం ఇవాళ 68 లక్షల మందికి తల్లికి వందనం కింద తల్లి అకౌంట్ పడింది. పడిందా లేదా? ఏమన్నారు ప్రజలు? ఇవన్నీ కూడా మీరు అవగాహన చేసుకోవాలి, చర్చించాలి. వాళ్ళ గతంలో ఇచ్చింది కేవలం 40 లక్షల లోపే. ఇవాళ మనం 68 లక్షల మందికి ఇస్తున్నాం. గతంలో 5,000 కోట్లు అయితే ఇవాళ 10,000 కోట్ల రూపాయలు ఇస్తున్నాం ఇవాళ తల్లికి వందనం కింద. ఎందుకంటే ప్రతి బిడ్డ చదువుకోవాలి, ప్రతి బిడ్డ కూడా ఆంధ్ర రాష్ట్రంలో ఒక నాలెడ్జ్ స్టేట్ కింద తయారు చేయాలనేది ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచన. అలాగే ఉచిత బస్సు ప్రయాణం రేపు ఆగస్టు 15వ తారీఖు నుంచి ఉచిత బస్సు ప్రయాణం అందించుకుంటాం. అదేవిధంగా ఆటో వర్కర్స్ కూడా ఇబ్బంది కలగకూడదని ఆటో వర్కర్స్ కూడా 10,000 రూపాయలు ఇవ్వబోతాం. ఇవాళ మంది రైతన్నలు కూడా ఇవ్వడానికి అన్నదాత సుఖీభవ కింద ఎంతమంది రైతులు ఉంటే అంతమంది 20,000 రూపాయలు చొప్పున ఇవ్వడానికి 3 విడతలుగా, గతంలో వాళ్ళు 3 విడతలుగా 14, 13,000 ఇచ్చేవాళ్ళు, 6,000 కేంద్ర ప్రభుత్వం ఇస్తే 7,000 ఇచ్చేవాళ్ళు. కానీ 14,000 మనం ఇస్తున్నాం, 6,000 కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. వాళ్ళు విడుదల చేసిన వెంటనే మొదటి విడత 7,000 రూపాయలు వచ్చే నెల లోపే మనం ఇవ్వబోతాం అన్నమాట, రైతుల అకౌంట్ అయిపోతాం. ఇవాళ మొత్తం ఇవన్నీ కూడా ఏంటంటే రాష్ట్రం ప్రజలందరూ కూడా ఆనందంగా ముందుకెళ్ళాలి, పనులు లాభపడాలి, రాష్ట్రాన్ని ఒక నాలెడ్జ్ గా ఒక ఆర్థిక పరమైనటువంటి పరంగా చేయాలి.